August ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున ఫరీదాబాద్ పట్టణ వీధిలో రెనాల్ట్ డస్టర్ ఎర్రకారు చీకట్లో వేగంగా వెళుతోంది. దారిలో ఓ గుంపు ఆ కారును ఆపాలని చేయడ్డం పెట్టారు. కానీ కారు మాత్రం ఆగలేదు. అంతే, ఆ వెంటనే వెనుక ఎస్యూవీతో చేజ్ చేయటం మొదలుపెట్టారు. వెనుక ఏదో కారు తమను చేజ్ చేస్తుందని గ్రహించిన రెనాల్ట్ కారు వేగం పెంచింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ముప్పై కిలోమీటర్ల మేర కారు వెళుతూనే ఉంది. హాలీవుడ్ సినిమా రేంజ్లో వేగంగా రెండు కార్లు వెళుతున్నాయి. ఎంతలా అంటే టోల్గేట్ దగ్గర కూడా కార్లు ఆగలేదు. ఎర్ర కారు వేగం పెంచింది. ఆ వెనుక వస్తున్న కారు కూడా మరింత వేగంగా దూసుకొస్తోంది. అంతా చీకటి, హైవే అంతా ఖాళీగా ఉంది. దీంతో వెనుక వస్తున్న ఎస్యూవీలోని దుండగులు ఏకంగా ముందెళ్తున్న రెనాల్ట్ కారుపై కాల్పులు జరిపారు. బుల్లెట్ సరాసరి వెనుక గ్లాస్లో నుంచి దూసుకెళ్లి డ్రైవర్ సీటు పక్కన కూర్చున్న ఇరవై ఏళ్ల aryan mishra భుజంలోకి దూసుకెళ్లింది. అంతే, సడన్ గా కారు ఆగిపోయింది. ఇక ఆ వెనుక వస్తున్న ఎస్యూవీ కూడా ఆగిపోయింది. ఇక ఆ కారులో నుంచి దిగి నా కొడుకు దొరికాడ్రా అంటూ ఆవేశంతో వచ్చేశారు. వచ్చి రాగానే ఆ కారులోకి తొంగి చూశారు. బుల్లెట్ గాయంతో రక్తం కారుతూ రోదిస్తున్నాడు ఆర్యన్. నువ్వు ఆవులను చంపి స్మగ్లింగ్ చేస్తున్నావు కదరా, మాకు తెలియదనుకుంటున్నావా? ఆవు మాకు దేవతరా, కారాపమంటే ఎందుకు ఆపలేదురా అని అరిచాడు ఆ గోరక్షక దళం లీడర్. ఆ వెంటనే తుపాకీ ఎక్కుపెట్టాడు. ఇక రక్తం కారుతున్న ఆర్యన్ చేతులెత్తి దండం పెట్టాడు. అన్నా, నువ్వు బ్రాహ్మణ్, నేను బ్రాహ్మణుడినే, నేనెందుకు ఆవులను చంపుతానన్నా అన్నాడు. చావు భయంతో అబద్ధాలాడుతున్నావా అంటూ ఛాతిలో దగ్గర నుంచి కాల్చాడా నీచుడు. అంతే, కారులో వెనుక కూర్చున్న ఇద్దరమ్మాయిలు గట్టిగా కేకలు వేసి మమ్మల్ని చంపొద్దని అరిచారు. ఇక గోరక్షక దళంలోని మిగతా వారు కారులోని వెనుక వారిని మొబైల్ లైట్ వేసి చూశారు. వెనుక కూర్చున్న వారు హిందువులని గుర్తించారు. అన్నా, మేము హిందువులమని ఏడవడం మొదలు పెట్టారు. దీంతో తాము తప్పు చేశాం, ఆవులను స్మగ్లింగ్ చేసే వ్యక్తిగా పొరపాటు పడి ఆ చిన్న కుర్రాడిని చంపేశామనుకున్నారు. దీంతో చీకట్లో కారులో పారిపోయారు ఆ వచ్చిన వారు. ఆ వెంటనే కారులో కూర్చున్న వాళ్ళు ఆర్యన్ తండ్రికి ఫోన్ చేశారు. అప్పటికే అర్ధరాత్రి దాటింది. ఇంత రాత్రి వేళ ఎవరా ఫోన్ అనుకున్నారు సత్యానంద్. వెంటనే ఫోన్ చూశారు. తన ఇంటిని భూమిని లీజుకిచ్చిన యజమాని కూతురామె. ఫోన్ లిఫ్ట్ చేసిన ఆర్యన్ తండ్రి ఏడుస్తూ చెబుతున్న మాటలు విన్నాడు. ఆర్యన్ను ఎవరో కాల్చి చంపారంకులని చెప్పింది. వారంతా గోరక్షక దళం సభ్యులు. ఆర్యన్ ఆవులను స్మగ్లింగ్ చేస్తున్నాడని చంపారని చెప్పడంతో షాక్ అయిపోయాడు ఆర్యన్ తండ్రి. ఎందుకంటే వారిది బ్రాహ్మణ కుటుంబం. ఇంకా చెప్పాలంటే హత్య చేసిన గోరక్షక హంతకుల కంటే కూడా హత్యకు గురైన ఆర్యన్ నిజమైన హిందువు. ప్రతిరోజు పూజలు చేస్తాడు. చివరకు యూపీలో జరిగిన దేవుడి యాత్రకు కూడా హాజరై వచ్చాడు. ప్రతిరోజు ఆవులు కనిపిస్తే గడ్డి పెట్టి దండం పెట్టుకుంటాడు. తన ఇంటి మీద కషాయం జెండాను కూడా ఉంచాడు. దూర విద్య ద్వారా ఇంటర్ చదువుతున్న ఆర్యన్ మొబైల్ మెకానిక్ షాప్ కూడా పెట్టుకుని తండ్రికి చేదోడు వాదోడుగా ఉన్నాడు ఆర్యన్. ఆ రోజు పార్టీకి రమ్మని ఆర్యన్ ఉంటున్న ఇంటి యజమాని ఇద్దరు కొడుకులు వచ్చి తీసుకెళ్లారు. వారితో పాటు ఇద్దరు అమ్మాయిలు కూడా వారితో వెళ్లారు. వెంటనే వస్తామని చెప్పిన ఆర్యన్ రాత్రైనా కూడా రాలేదు. ఫ్రెండ్స్ తో డిన్నర్ చేస్తున్నామని ఆర్యన్ తండ్రికి చెప్పాడు. అయితే అలా నిద్రలో ఉన్న తండ్రికి తన కొడుకు మరణం గురించి తెలియడంతో కన్నీరు మున్నీరయ్యాడు. అయితే అసలెందుకు గోరక్షక దళం చంపిందంటే ముందు హంతకుడెవరో తెలుసుకోవాలి.
అనిల్ కౌశిక్ అనే వ్యక్తి ఆర్యన్ను చంపారని పోలీసులు చెబుతున్నారు. ఇతను ఫరీదాబాద్లోని రెండంతస్తుల ఇంట్లో ఉంటున్నాడు. ఇతను వాస్తవానికి మంచి తెలివైన విద్యార్థి. రోహతక్ యూనివర్సిటీలో ఎంబీఏ గోల్డ్ మెడలిస్ట్. కానీ నాయకుల మాటలు, హిందూ ధర్మ గోరక్షక దళం సభ్యులు రెచ్చగొట్టే మాటలు విని దారి తప్పేశాడు. ఇక కరోనా సమయంలో మంచి ఉద్యోగం కూడా పోయింది. ఈలోపు చిన్న వ్యాపారం చేసుకుంటూ ఏకంగా గోరక్షక దళం పెట్టాడు. దాని పేరు లివ్ ఫర్ నేషన్. అంతేకాదు, కాలనీలో ఈయన దళానికి విరాళాలు ఇవ్వాలని చాలా షాపుల్లో బాక్సులు కూడా పెట్టాడు. ఇంటిపైన కషాయ జెండా, ఒంటికి తిలకం, చేతికి రంగు దారాలు కట్టుకుని ఏకంగా చట్టాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. నిజంగా ఎవరైనా గోవులను చంపినా, స్మగ్లింగ్ చేసినా పోలీసులకు సమాచారం ఇవ్వాలి. కానీ చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదు. ఎందుకంటే హర్యానాలో రెండు వేల పదిహేనులో గో సంరక్షణ, గోవధ మీద నిషేధం విధించింది చట్టం. ఎవరైనా సరే ఆవులను చంపితే పదేళ్ల కఠిన శిక్ష. కానీ బర్రెలు, దున్నపోతులను చంపటం, తినడం మాత్రం లీగల్. అయితే విహెచ్పి బజరంగ్ దళకు అనుబంధంగా ఉన్న ఈ అనిల్ కౌశిక్ చిన్నప్పటి నుంచి తోపు లీడర్. ఎవరైనా సరే ఆవులను స్మగ్లింగ్ చేస్తున్నాడని తెలిస్తే చాలు చంపేస్తాడు. కొన్నాళ్ల క్రితం ఇలానే ఓ వ్యక్తిని బీఫ్ తిన్నాడనే అనుమానంతో చెర్కీ దాద్రిలో దారుణంగా కొట్టి చంపారు. ఇద్దరిని పోలీసులు అరెస్టు చేశారు. అయితే వీళ్లు విహెచ్పికి అనుబంధ సభ్యులని తేలింది. బజరంగ్ దళ్తో కూడా పనిచేస్తున్నారు. ఎంతో చదువుకున్న తెలివైన కౌశిక్ ఇలా దారి తప్పి నాయకుల మాటలు కూడా విని హంతకుడిగా మారాడు. అది కూడా చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని. కానీ నాయకుల కొడుకులు హాయిగా వేల కోట్లు సంపాదిస్తుంటారు. అంతెందుకు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా కొడుకు జై షా ముప్పై ఐదేళ్లకే ఐసీసీ ప్రెసిడెంట్ అయ్యాడు. ఎమ్మెల్యేలు, మంత్రుల కొడుకులు లగ్జరీగా బ్రతుకుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కానీ సామాన్య యువతను రెచ్చగొట్టి నాశనం చేస్తున్నారని తల్లిదండ్రులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. అయితే ఈ కౌశిక్ స్థానికంగా మంచి పేరే ఉంది. ఆవులను ఆసుపత్రికి తీసుకెళ్తుంటాడు. ఆవులను ఎవరైనా స్మగ్లింగ్ చేస్తున్నారు అనే సమాచారం వస్తే వారిని అటకాయించి కొట్టి మరీ వాటిని కాపాడుతుంటాడు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని దారుణాలకు తెగబడుతూ ఉంటాడు. ఇతనికి ఓ ఎస్యూవీ ఉంది, ఓ ఆవులను తరలించే వ్యాన్ కూడా ఉంది. అయితే ఈ లివ్ ఫర్ నేషన్లో ఉన్న వాళ్ళంతా సామాన్యులే. ఒకరు బట్టలు అమ్ముకునే వ్యక్తి, మరొకరు ఫోటో స్టూడియో నడుపుకుంటాడు, మరో వ్యక్తి చిన్న చిన్న కూలీ పనులు చేసుకుంటూ ఉంటాడు, మరో యువకుడైతే డ్రైనేజ్ రిపేర్లు చేస్తుంటాడు. వీరంతా గోరక్షక దళం పేరుతో చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుంటున్నారనే విమర్శలు చాలా రోజుల నుంచి వినిపిస్తున్నాయి. కానీ స్థానిక బీజేపీ నాయకుల అండతో వీరిని పోలీసులు కూడా ఆపలేకపోతున్నారనే విమర్శలు వచ్చాయి. అయితే పోలీసులు ఆర్యన్ హత్య కేసులో మొత్తం ఐదుగురిని అరెస్టు చేశారు. ఈ నాయకుల ఆడే ఆటలో పేదలే సమిదలు. నా కొడుకు హత్య చేయలేదని కౌశిక్ తండ్రి అయితే కన్నీరు మున్నీరవుతున్నాడు. కౌశిక్ తుపాకీతో కాల్చలేదని చెబుతున్నాడు. మరి అతనికి తుపాకీ ఎక్కడి నుంచి వచ్చిందంటే సమాధానం లేదు. ఆర్యన్ను ఎవరో కాల్చి చంపారు, మా వాడి తుపాకీ నుంచి బుల్లెట్ రాలేదని కన్నీళ్లు పెడుతూ ఉన్నాడు ఆయన. ఈ హత్య కేసులో ఇరుక్కున్న జోగ్ అనే యువకుడు కన్నీళ్లు పెడుతున్నాడు.
నేను అప్పు చేసి మరీ బట్టలు కొట్టు పెట్టుకున్నాను, బాగా నడుస్తోంది. కానీ ఇప్పుడు నేను అరెస్ట్ అయ్యాను. మా అమ్మ నాన్నకు దిక్కెవరు? నా కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరైందని ఏడుస్తూ ఉండడం ఈ గోరక్షక దళంలోని అరాచకాల్లో మరో కోణం. వాళ్ళంతా సామాన్యులే, కానీ నాయకుల మాటలు విని సొంత పనులు వదిలేసి ఈ పని చేస్తున్నారు. ఆవులకు తిండి పెట్టి ఫోటోలు దిగటం, ముస్లింలను కొట్టటం, అనుమానం వచ్చిన వారిని తన్ని బెదిరించటం, ఇంకా చెప్పాలంటే బీఫ్ తిన్నాడని అనుమానం వచ్చినా సరే తమ ప్రతాపం చూపిస్తారని స్థానికులు అంటున్నారు. కానీ వీళ్ళంతా పేద మధ్యతరగతి వారే, విరాళాల మీదనే ఈ సంస్థను నడుపుతున్నారు. కౌశిక్ మాటలు విని వాళ్ళు కూడా దారి తప్పారు. కానీ హత్యకు గురైన ఆర్యన్ కుటుంబం పరిస్థితి ఇప్పుడు దుర్భరంగా ఉంది. తమ కొడుకుది గోరక్షక దళం చేసిన హత్యగా చెబుతున్నారు. కానీ ఇది ప్రీ ప్లాన్ మర్డర్ అంటున్నాడు ఆర్యన్ తండ్రి. ఆర్యన్ తండ్రి సియానంద్ మిశ్రాకు గుండె జబ్బుంది. పెద్ద కొడుకుకు పెళ్ళై ఓ పాప ఉంది. అతను తన కుటుంబాన్ని పోషించుకోవడానికి కష్టపడుతున్నాడు. ఇటు చిన్న కొడుకును తల్లిదండ్రులు చూసుకుంటున్నారు. అయితే ఆర్యన్ కుటుంబం ఉన్న ఇంటిని గులాటి అనే ధనవంతుల కుటుంబం నుంచి లీజుకు తీసుకున్నారు. ఒకేసారి నాలుగున్నర లక్షలు చెల్లించి నెలవారీ అద్దె లేకుండా తీసుకున్నారు. కానీ డబ్బు విషయంలో గొడవలు జరుగుతూ వచ్చాయి. ఈ గులాటీ కుటుంబానికి నేర స్వభావం ఉంది. ఆ రోజున ఆర్యన్ను తీసుకెళ్లిన యజమాని పెద్ద కొడుకు ఓ హత్యాయత్నం కేసును ఎదుర్కొంటున్నాడు. కాబట్టి నా కొడుకు హత్యపై అనుమానం ఉందని కన్నీరు పెడుతున్నాడు ఆర్యన్ తండ్రి. మాకు భూ వివాదం కూడా ఉంది. నా కొడుకును గోరక్ష దళం వారు చంపితే కారు ఎందుకు ధ్వంసం కాలేదని తండ్రి నిలదీస్తున్నాడు. నిజంగానే వెనుక నుంచి బుల్లెట్ వస్తే వెనక సీట్లో కూర్చున్న ఇద్దరమ్మాయిలకు తాకకుండా సరాసరి వచ్చి ఆర్యన్ భుజానికి ఎందుకు తాకింది? వాళ్ళకెందుకు గాయాలు కాలేదని నిలదీస్తున్నారాయన. నా కొడుకును గులాటీ ఫ్యామిలీ సుపారీ ఇచ్చి గోరక్షక దళం సభ్యులతో హత్య చేయించి ఉంటుందని ఆరోపిస్తున్నారు. దీంతో ఈ కేసు కొత్త మలుపు తిరిగింది. ఇక ఇప్పుడు చిన్న కొడుకు హత్య తర్వాత అతని తల్లైతే ఆసుపత్రి పాలైంది. చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంది బాధతో. ఇప్పుడు ఆర్యన్ కేసు అయితే మరో మలుపు కూడా తీసుకుంది. ఫరీదాబాద్ పోలీసులు కొత్త మాట చెబుతున్నారు. ఈ కేసులో నిజమైన హంతకులు ఎవరో చెప్పడానికి సమయం పడుతుంది, మేము విచారణ చేస్తున్నాం. ఈ హత్యకు కౌశిక్ గోరక్షక దళానికి సంబంధం ఉందని నాడు ఆధారాలు లేవని చెప్పారు. కానీ సీసీటీవీ ఫుటేజ్ అయితే చాలా చోట్ల ఉంది. ఆర్యన్ కారును చేస్ చేసిన వారి వీడియో కూడా ఉందని ఆర్యన్ తండ్రి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. అయితే ఓ ఛానల్తో మాట్లాడారు ఆర్యన్ చంపిన కౌశిక్ తల్లి. ఆమె నోరు జారారు. ఆ రోజు రాత్రి నా కొడుకు ఓ కారును చేస్ చేసిన మాట వాస్తవమే. తన కొడుక్కి గోవులను స్మగ్లింగ్ చేస్తున్న వ్యక్తి కారులో పారిపోతున్నాడని ఎవరో చెప్పారు. అప్పుడు నా కొడుకు వెళ్ళాడు. కానీ ఆర్యన్ను చంపలేదని ఆమె చెప్పడం సంచలనం కలిగిస్తోంది. మా వాడు సమాజానికి మంచి చేస్తున్నాడని ఆమె గర్వంగా చెప్పారు. అయితే ముందు ఈ గోరక్షక దళం చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకుండా కఠినంగా పోలీసులు ప్రభుత్వం వ్యవహరించాలి. లేదంటే అమాయకులను ఎలానే చంపుతారనేది వాస్తవం. ఇప్పుడు ఏకంగా హిందువునే హత్య చేశారు. అదేమంటే మిస్టేక్ జరిగిందంటున్నారు. అతను ఆవుల స్మగ్లర్ అనుకుంటున్నామని అన్నారు. అసలు ఇదేం సమాజం? మొన్నటికి మొన్న బీఫ్ తిన్నాడని అనుమానంతో చంపేశాడు. మరో వ్యక్తిపై అయితే బీఫ్ బాక్స్ లో ఉందని ట్రైన్లోనే అతనిపై దారుణంగా దాడి చేసి కొట్టారు. ఇది దేశానికి చెడ్డ పేరు తీసుకొచ్చే విషయం. ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఈ గోరక్ష దళాల పేరుతో చేసే హింసా హత్యలను ఖండించిన విషయం తెలిసిందే. కానీ ప్రభుత్వమే కఠినంగా ఉండడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. వీటిపై అంతర్జాతీయంగా విమర్శలు వస్తున్నాయి. ఇందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ చనిపోయిన ఆర్య కుటుంబం.
మొన్నటి వరకు కూడా బ్రాహ్మణులైన వారింటిపై కషాయ జెండా ఎగురుతూ ఉండేది. దాన్ని హత్యకు గురైన ఆర్యన్ గర్వంగా కట్టుకున్నాడు. కానీ ఇప్పుడు దాని స్థానంలో జాతీయ జెండాను కట్టాడు ఆర్యన్ తండ్రి. నా కొడుకుకు నాకు న్యాయం కావాలంటూ కషాయ జెండా స్థానంలో జాతీయ జెండా కట్టారాయన. అంటే ఆ తండ్రి ఆవేదన అర్థం చేసుకోవచ్చు. మరి ఆ తండ్రికి న్యాయం జరుగుతుందా అంటే మాత్రం సమీప భవిష్యత్తులో కష్టమే అని చెప్పొచ్చని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇలాంటి దళాలను అడ్డం పెట్టుకుని సామాన్యుల మీద పడే వాళ్ళని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.